అయ్యో ఎంత అన్యాయం జరిగింది
ఎంత అన్యాయం జరిగింది బ్రదర్ ఇన్లా, బ్రదర్ ఇన్లా, బ్రదర్.
ఏయ్, ఎవరు మీరు? పొద్దున్నే శోకాలు అడుక్కునేవాళ్ళ?
ఎవరమ్మా నువ్వు అందంగా ఉన్నావు?
నేను సావిత్రిదేవి గారి కూతుర్ని విజయని.
అయ్యో
అమ్మా విజ్జి, చూసావా ఎంత అన్యాయం జరిగిందో?
ఏమిటి న్యూసెన్స్? అసలు మీరెవరు?
నీ మేనమావను అమ్మా.
నేను మందు మావయ్యని.
నేను విందు మావయ్యని.
మావయ్యలా?
ఆ మందు విందు.
అమ్మా, మావయ్యలు వచ్చారమ్మా.
ఎవరు? తమ్ముళ్ళ? గోవిందగా ఉందిరా.
అక్కయ్యా
ఎంత పని జరిగింది సిస్టర్.
నోళ్ళు ముయ్యండిరా, ఎవరైనా వింటే నవ్విపోతారు. బావగారు పోయిన పదమూడేళ్లకు అక్కను పలకరించడానికి వచ్చారా? మీకేమైనా సిగ్గుందా లేదా?
ఏం చేయాలక్కయ్యా, మాకు ఇప్పుడే తెలిసింది, ఒక కార్డు ముక్క రాయకూడదు.
రెక్కలు కట్టుకుని వారి బావను మోసేవాళ్ళు.
చిన్నప్పుడు ఎప్పుడో ఇల్లు వదిలి పారిపోయిన వెధవలు ఎక్కడున్నారని రాయించమంటావురా?
అది నిజమే. ఇక నుంచి దేశాలు తిరగడం మానేస్తాం అక్కయ్య. ఇక్కడే ఉండి నీకు విద్యకి మగదిక్కుగా పడి ఉంటాం.
Good morning madam.
Good morning. Good morning.
Good morning. Good morning.
College time అయింది, డ్రాప్ చేద్దామని వచ్చాను.
మిస్టర్ కిషోర్, నాకు తెలియకడుగుతాను, మీ మేనేజర్ ఉద్యోగం మానేసి ప్రతిరోజు ఇలా డ్రైవర్ ఉద్యోగానికి రావడంలో మీ ఉద్దేశం?
ఇందులో ఉద్దేశం ఉంది మేడం, మన డ్రైవరు పది రోజులు సెలవు పెట్టారు. వేరే ఏమైనా చూద్దామంటే నమ్మకస్తులు దొరకలేదు, అందుకని నేనే.
ఎవరో గాని చాలా నమ్మకస్తుడు లాగా ఉన్నాడు. ఏ రవిందు?
కరెక్ట్. మొహంలో అమాయకత్వం, వినయం, very sincere servant, no doubt.
ఈయన మన Gagan Mahal hotel manager.
Vijaya,
Sorry, manager మావయ్య.
oh manager.
Mister Kishore, వీళ్ళు మా మేనమావలు.
Oh, nice to see you.
It's all right. అక్కయ్య, ఇక నుంచి హోటల్ మేనేజ్మెంట్ అంతా మేమే చూసుకుంటాం.
హోటల్ మేనేజ్మెంట్ అంత తేలికైంది కాదురా. ముందు ఆ వ్యాపారంలో ఉన్న లోతుపాతలు తెలుసుకుంటే తర్వాత మీరే చూసుకుందరు గాని. కిషోర్ మీ బాబాయికి మా తమ్ముళ్ళను పరిచయం చేసి కాస్త గౌరవంగా చూసుకోమని చెప్పు.
మేడం, yes madam.
అవునవును, గౌరవం కోసం మేము పడి చచ్చేవాళ్ళం.
మందు మేనేజర్ మనకన్నా నీట్గా ఉన్నాడే.
ఏరా విందు? అవునరా, మనకంటే దర్జాగా ఉన్నాడురా వీడు.
అలా ఉండడానికి వీల్లేదు, అది మనకి ఇన్సల్ట్.
అవును, అవును.
విజయ్, నీ లిప్స్టిక్ లయ్యమ్మా.
Hey, what are you doing?
లే, షట్ అప్.
ఈ కోర్టు క్యాన్సిల్.
ఎస్, ఈ టై క్యాన్సిల్.
ఏమిటిది?
Please shut up, shut your mouth and keep quiet.
ఈ కళ్ళజోడు క్యాన్సిల్.
ఎస్, ఈ చొక్కా క్యాన్సిల్, ఈ ఫేస్ క్యాన్సిల్, ఈ జుట్టు క్యాన్సిల్. అమ్మా, మాకంటే నువ్వు అందంగా ఉంటావా? Now you get up, go. కోటే పట్టుకొని.
వెరీ గుడ్ మావయ్య, మంచి పని చేశారు. ఆ బయట కారు ఎవరిది?
మందేనమ్మా.
నాకోసారి ఇవ్వరా, అలా తిరిగి వస్తాను.
అయ్యో, నీకు లేందే ఉందమ్మా, నీ ఇష్టం వచ్చినట్టు తిరిగిరా. Have a happy round.
Thank you మావయ్య.
Tada.
Hi mister Swapna Sundara, stay there. Hey mister Raghu, come on mister, come on, ఇక తప్పించుకోలేవు.
ఏయ్, ఏమిటిది?
కుక్కేం.
కుక్కలు గొళ్ళాలు తగిలించడానికి నేనే నీ సొంత ప్రాపర్టీ అనుకున్నావా?
ఆహా, అర్ధరాత్రి గదిలోకి దూకి దుప్పట్లోకి దూరి పక్కలో పడుకోవడానికి నేనే నీ సొంత ప్రాపర్టీ అనుకున్నావా?
అది అప్పటి అవసరం అలాంటిది.
ఇది ఇప్పటవసరం మిస్టర్. చచ్చి చెడి పట్టుకున్నాను, ఇక చచ్చినా వదలను.
కేసు ఎక్కడ దాపురించిందిరా నాయన, ఎలా తప్పించుకోవటం?
కిషోర్, పులి మీద పుట్రలా వీళ్ళెక్కడ చూడిపడ్డారు?
ఏమో బాబాయ్, చూస్తుంటే నట్టు కొంచెం లూజుగా కనిపిస్తున్నారు. సాయంకాలం వస్తారట, హోటల్ అంతా చూపించాలట. అత్తగారి ఆర్డర్.
రాని చూద్దాం.
నువ్వు ఓకేనా బాబాయ్? చెరుకు షేక్ హ్యాండ్ ఇచ్చేస్తాను.
No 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 no, ఆ పని మాత్రం చెయ్యొద్దు.
మరి వీళ్ళని వదిలించుకోవడం ఎట్లా?
It is very simple my boy. ఎంత బలవంతుడికైనా బలహీనత ఉంటుంది. వాళ్ళ దౌర్బల్యాన్ని దౌలత్తుగా మార్చుకోగలవాడే బుద్ధి బలం గలవాడు. వాళ్ళ బలహీనత కనిపెట్టు, దెబ్బ కొట్టు.
Hello hello hello
బాబాయ్ వచ్చేసారు.
hi hi.
Welcome sir, welcome.
It's all right
Oh sorry,
manager. ఇప్పుడు నిజంగా సర్వెంట్ లాగా ఉన్నావయ్యా.
లా ఏంటి? సర్వెంటే servant.
Thank you sir.
Oh manager, ఏమిటి ఇదంతా? What is this?
Dining cum dance hall sir.
అబ్బెబ్బెబ్బెబ్బ, చాలా చిన్నదిగా ఉంది, మొత్తం పడగొట్టించాలి. పెద్దదిగా కట్టించు. Note the point.
Yes, note the point, note the point.
అలాగే సార్. ఇంతకీ ఎక్కడ కూర్చుంటారు?
నీ నెత్తి మీద.
అది అక్కడ కూర్చుంటాం,
Hi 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 hi.
ఇక్కడ వద్దు, అక్కడ కూర్చో.
అక్కడ కూర్చుంటాం,
రెండు కాళ్ళు తప్పుతుంది, పద.
ఇక్కడ కూర్చుంటాం.
అక్కడ కూర్చుంటావా?
అది రిజర్వ్డ్ సార్.
మేము రిజర్వ్ అయ్యా, నేల కాదు.
ఇక్కడ వద్దు పదా. మేనేజర్, ఒకసారి మేము హోటల్ అంతా చెకప్ చేయాలి.
Yes sir. ఎస్ సార్, ఇదిగోండి సార్ పాస్కి.
పాస్కి?
దీంతో హోటల్ ఏ గదైనా తెరవచ్చు.
ఓ,
మీకేం కావాలి సార్?
నాకు మందు.
నాకు విందు.
సార్ వీళ్ళు స్పెషల్గా చూడు.
ఎస్ సార్,
బేరర్, మెనూలో ఏముంది విందు?
చాలా ఉన్నాయి సార్.
ఓ చాలా ఉన్నాయి, అయితే మొత్తం పట్టుకరా.
ఏముంది మందు?
సారా కళ్ళు తప్ప మిగతావన్నీ ఉన్నాయి సార్.
చేచే, అవి కూడా మా హోటల్లో పెట్టించాలి.
పెట్టిద్దాం పెట్టిద్దాం,
ప్రస్తుతానికి రకానికి ఒకటి పట్టుకురా, సర్దుకుంటాం.
సర్దుకుంటాం సర్దుకుంటాం.
మీరెవరు సార్ తమాషాగా ఉన్నారు దొరలాగా?
లాగా ఏమిటి?
లాగా ఏమిటి? దొరలమే. అవును, నువ్వెవరు? ఆ జుట్టు నువ్వు పిచ్చోళ్ళాగున్నావే.
ఇక్కడికి అప్పుడప్పుడు వచ్చి పాటలు పాడుతుంటాను.
అయితే ఓ పాట పాడు.
ఇక్కడ పాడకూడదు.
మరి ఎక్కడ పాడతావు? రైల్లో పాడతావా?
కాదు, అక్కడ స్టేజ్లో పాడతాను. ఇంకా టైం కాలేదు.
ఓ అలాగా.
మందు కావాలా? అలవాట్లేదండి.
పోనీ విందు కావాలా?
అవసరం లేదండి.
ఒక్క బ్యాడ్ హ్యాబిట్ కూడా లేదు, వట్టి క్రాక్ లాగా ఉన్నాడు.
ఇదేమిటి సార్? కీ, పాస్ కీ.
పాస్కి
ఒకసారి ఇస్తారా? పాస్కి వెళ్ళొస్తాను.
Sure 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 go. Urgent urgent.
Thank you.
Oh thank you.
Okay, let us exchange.
With pleasure.
Thank you.
Thank you.
Kishore చూడు,
టార్చ్ లైట్లు ఇచ్చారేం బాబాయ్?
దీని సంగతి తర్వాత చెప్తాను. Okay Mister Fredericks, will meet you again.
Sure, thank you.
Come on sir.
My boy, ఇవి పైకి టార్చ్ లైట్ లాగానే కనిపిస్తాయి, కానీ ఓపెన్ చేసి చూస్తే మనం ఎంత సెన్సిబుల్ గా వ్యాపారం చేస్తున్నది నీకే అర్థమవుతుంది. Come on, open it. ఇది కల్తీ లేని బంగారం. విదేశీయులు మనం పంపిస్తున్న హీరోయిన్కి ఈ విధంగా ధర చెల్లిస్తున్నారు.
వండర్ఫుల్. కస్టమ్స్ వాళ్ళ కళ్ళు చాలా తెలివిగా కప్పుతున్నారు అన్నమాట.
మనం ఇంతకన్నా తెలివిగా హీరోయిన్ పంపిస్తున్నాం.
ఎలా?
తర్వాత చెప్తాను, పద.
ఏనైనా ఇన్స్టెప్ చేశావు?
మళ్ళీ కీ దొరకదు, రెండు సార్లు ఇల్లుంటాడు లేదా?
అవును సార్, ఇదిగో మీ key. Good night.
Good night.